హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక 6 days 7 days అవుతుందండి. ప్లీజ్ ఎవరైనా మీరు నా వీడియోస్ చూస్తే ఒక లైక్ చేయండి. ఎందుకంటే నేను యూట్యూబ్కి కొత్త కాబట్టి మీ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరము. సో మీరు నా ఛానల్లో నచ్చితే ఒక లైక్ చేయండి. అంటే ముందు ముందు ఇంకా వీడియోస్ పెడతాను. సో నా ఛానల్ని ఒక్కసారి అయితే విజిట్ చేయండి, మీకు నచ్చితే. ఇప్పుడే కదా నేను కూడా స్టార్ట్ అయింది. సో ముందు ముందైతే ఇంకా తెలియనివి తెలుసుకుంటూ ఎలా చేయాలి ఎలాగా అనేది ఇంకా నేను తెలుసుకొని అయితే వీడియో చేస్తానండి. దయచేసి ఈ వీడియో చూస్తే లైక్ అయితే చేయండి. అలానే మీరు నాకు ఏమైనా అంటే ఈ వీడియోస్ చేయండి, ఈ వీడియోస్ చేస్తే యూట్యూబ్లో సక్సెస్ అవుతారు, ఇలాంటి వీడియోస్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి, అలాగే ఇలాంటి వీడియోస్ చేస్తే ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు, త్వరగా ఎలా సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవాలి, అలానే వాచ్ టైం కూడా ఎలా తెచ్చుకోవాలి అనేది మీకు తెలిస్తే కింద కామెంట్స్లో తెలపండి. ఎలాంటి వీడియోలు నేను చేయాలో ఒకసారి కూడా మీరు నాకు కింద కామెంట్స్లో తెలపండి. ప్లీజ్ దయచేసి కొత్త వారిని అయితే ఎంకరేజ్ చేయండి. సో మాకు తెలియపోయినా కానీ టెక్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ వీడియో రూపంలో అన్నీ చేసి పెట్టారండి. అవి చూసే మేము కొంచెం ఫాలో అవుతున్నాం అనమాట. ఇప్పుడే కదండి మేము స్టార్ట్ అయింది. సో ఇంకా మేము నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అన్నమాట. ప్లీజ్ మీ అందరి సపోర్ట్ అయితే కావాలండి. సో నేను నాకు వచ్చినవైతే నేను వీడియో రూపంలో పోస్ట్ చేసి పెడతానండి. సో మీరు తప్పకుండా ఒక లైక్ చేయండి, కొత్త వారిని అయితే సపోర్ట్ చేయండి. అంతేనండి నేను మీ దగ్గర నుంచి కోరుకుంటుంది. సో ఇది నా యూట్యూబు మొదటి వీడియో ఆల్రెడీ చేశాను. సో thanks అండి ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో. ప్లీజ్ నా వీడియోస్ చూసిన వాళ్ళు ఒక్క లైక్ చేయండి. మీ లైక్ చేస్తేనే నా వీడియో ఇంకొకరికి వెళ్తుందండి. ఇదేనండి నా request. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో మీ బ్లెస్సింగ్ అయితే నాకు కావాలి. ఎందుకంటే యూట్యూబ్లో ఏం చేయాలో అంటే ఫేస్ చూపించట్లేదు అని అనుకోవచ్చు. అంటే ఫేస్ ఇప్పుడే కదా కొత్త వీడియోస్, అప్పుడే ఫేస్ ఎందుకులే అనేసి ఇలా అయితే ఫేస్ పెట్టుకొని నేను వీడియోస్ చేస్తున్నానండి. సో అంటే కంటెంటు మంచిది చేయటానికైతే నేను ట్రై చేస్తాను. సో నాకు వచ్చినవైతే నేను మీకు చూపించటానికైతే ప్రయత్నం చేస్తానండి. చిన్న చిన్నగా అయితే ఇప్పుడు పెడుతున్నానన్నమాట. అంటే మాకు తెలియనప్పుడు మనము వీడియోస్లో ఏది అడిగినా కానీ మనకి చెప్తున్నారండి. అవి చూసి అయితే ఇప్పుడు నేర్చుకుంటున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.